అందరికీ నమస్కారం. పాతపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కలమట కుటుంబ అభిమానులకు, నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. గత ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలో ఒక కంచుకోటగా చేసి చేయడం జరిగింది. అయితే మరి మొన్న చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చినాయి. మరి దానికి సహకరించిన ఐదు మండలాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే కలమట కుటుంబ అభిమానులకు పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత నెల రోజులుగా పార్టీ టిక్కెట్ ఇవ్వకపోయిన తర్వాత మీరు చూపించిన ఆదరణ, మీరు చూపించిన అభిమానం, మీరు చూపించిన ఆప్యాయత నా జన్మలో నేను ఎప్పుడూ మర్చిపోలేనని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నేను మీరు చూపించిన చొరవతో, మీరు నాకు దన్నుగా ఉన్నారనే ఒక నమ్మకంతో ఈవేళ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను పిలిచి మరి ప్రత్యేక పరిస్థితుల్లో నేను టికెట్ ఇవ్వడం జరిగింది. మరి నువ్వు కానీ నీ మీ కార్యకర్తలు కానీ మీ నాయకులు కానీ పార్టీ అభివృద్ధి చేయడానికి మీరు అందరూ సహకరించాలి. ఈవేళ రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఒక దుర్మార్గ పరిపాలనలో ఉన్నాడు, ఒక సైకో పరిపాలన రాష్ట్రంలో ఉంది. ఈ పరిపాలన వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. వారిని కాపాడాలంటే కొన్ని త్యాగాలు మీలాంటి వాళ్ళు చేయాలి. మరి దీనికి నేను భవిష్యత్తులో మిమ్మల్ని చూసుకునే, మీ నియోజకవర్గంలో ఉన్న నాయకుల్ని, కార్యకర్తల్ని చూసుకునే బాధ్యత నాది. ప్రత్యేకించి ఈ నియోజకవర్గం మీద ప్రత్యేక దృష్టి పెడతారని చెప్పి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. దాని మీదట ఈ రోజు చేయవలసిన నామినేషన్కు నేను విత్డ్రా చేసుకోవడం జరుగుతుంది. దయచేసి అన్యదా భావించొద్దు. నాయకులు, కార్యకర్తలు, కుటుంబ అభిమానులు అందరూ కూడా ఒకవేళ నా వల్ల మీరు ఇచ్చిన సహకారానికి నేను ఎన్ని వేలు సహకార దండలు పెట్టినా నాకు చాలదు, మీకు మీకు నేను దండాలు పెడ దండం పెడతాను. అలాగే ఈ నేను తీసుకున్న నిర్ణయం వల్ల ఎవరికైనా మనసు బాధ పెడితే నన్ను క్షమించమని నేను కోరుతున్నాను. మరి నిర్ణయం తీసుకున్నందుకు మరి మీరందరూ కూడా నాకు సహకరించాలని, నన్ను నమ్ముకొని ఈ రోజు వరకు నాతో ఉన్న ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకి నేను హామీ ఇస్తున్నాను. మీ వెన్నంటే ఉంటాను, మీకు వెన్నుదన్నుగా ఉంటాను, మీ కష్టాల్లో ఉంటాను, మీ సుఖాల్లో ఉంటాను. ఎల్లప్పుడూ కూడా మా కలమట కుటుంబం పాతపట్నం నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు ప్రజల సేవ కోసమే ఉన్నాం కాబట్టి.